హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya all in one channel. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ subscribe చేసుకోండి. బెండకాయ పులుసు ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. అవి ఈ సైజులో కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తిరుగుమాత గింజలు వేసుకున్నానండి. అవి కొంచెం బాగా వేగినాక నేను ముందుగానే రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిరకాయలు కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ పిల్లలకి చాలా మంచిదండి. ఇవి బాగా వేగిపోయినాక ఇందులో నేను ముందుగా కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు కొంచెం ఉప్పు యాడ్ చేశాను. బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు బెండకాయ ముక్కలను వేయించాలండి. ఇది మేము మూత పెట్టకుండా నేను ఫైవ్ మినిట్స్ అట్లానే వేపాను. ఇప్పుడు నేను ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. బాగా వేగినాక మాత్రమే కా కారం యాడ్ చేయండి. మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలపండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడగంటకుండా. నేను ముందుగానే పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఆ రసం కూడా ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచానండి. చూడండి, ఇప్పుడు బాగా మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క యాడ్ చేశానండి కొంచెం. అలానే కొంచెం ఇంగువ యాడ్ చేశాను. ఇంగువ వేయడం వల్ల ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గర పడే వరకు ఉడకనివ్వండి బాగా. చూడండి, దగ్గర పడింది కర్రీ. అంతేనండి, రెడీ అయిపోయింది. అన్నంలోకి చాలా బాగా. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Bye bye.